అబద్ధాలు చెప్పడం, గ్లోబల్ ప్రచారాలు చేయటం, ప్రజల్ని నమ్మేయటం, రోజుకొక వీడియో రిలీజ్ చేయటం, ఇవన్నీ కూడా నేను అందుకే మీకు వీళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ప్రజల కోసం ఈరోజు నేను ఈ వాస్తవాన్ని ఇక్కడే మెడికల్ కాలేజీలో పెట్టి అధికారులతో కూడా చెప్పించి నేను కూడా చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొక విజిట్లో టిడ్కో ఇళ్ళ దగ్గర కూడా తీసుకెళ్తాను. అలానే ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఎంక్వైరీ కూడా స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత కొన్ని వివరాలు, ల్యాండ్ ఏ ఊర్లో ఎంత ఎక్కించుకున్నారు, ఏ బ్యాంకులో పెట్టి లోన్లు తీసుకున్నారు, ఇవి కూడా తీస్తాం. 11 మంది హత్యల్లో ఎక్కడెక్కడ ఎఫ్ఐఆర్ లేవు, దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది అది తీస్తాం. 8 మంది పిల్లలు ఎందుకు చనిపోయారో అది కూడా తీస్తాం. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, మా బాధ్యత, ఎన్డీఏ ప్రభుత్వ బాధ్యత ఈ రాష్ట్ర అభివృద్ధి. అరాచకమైన మీ ప్రభుత్వం చేసిన గుంతలు పొత్తులైన రాష్ట్రం నుంచి ఈరోజు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారం తీసుకొని నిధులు తీసుకొచ్చి ఈరోజు మరలా రాజధాని దగ్గర నుంచి, పోలవరం ప్రాజెక్ట్ నుంచి బనకచర్ల ప్రాజెక్ట్ అన్నీ కూడా నిధులు ఇస్తూ ఉన్నారు. దాని మీద కూడా విషం చెమ్ముతున్నారు. రోజు రోజు విషం చెమ్మటం, ప్రాజెక్టులు లేకుండా చేయటం, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, మీరు రావద్దని మెయిల్స్ పెట్టడం, ఎన్ని విధ్వంసకారుల మానసిక పరిస్థితి. కాబట్టి why not 175 అంటే 11 వచ్చినాయి. ఇలానే మీ ప్రవర్తన కనుకుంటే ఆ 11లో ఇటు ఒకటి అటు ఒకటి ఏదో ఒకటి వచ్చింది, ఇంకా వచ్చింది, రావాల్సిన రీతిలో వచ్చింది. ఇప్పుడు కాదు. దానికి వాళ్ళందరూ కూడా ఏంటంటే రెచ్చగొట్టి మనల్ని కూడా ప్రవోక్ చేసి మనల్ని కూడా గొడవలకు దింపి వాళ్ళు మనం సమానం అనిపించుకున్న పరిస్థితికి రావాలి. సో ఇక్కడ శాంతి భద్రతలు లేవు కాబట్టి మీరు పెట్టుబడులకు రావద్దని చెప్పడం వాళ్ళ ఉద్దేశం. వాళ్ళ ట్రాప్లో మనం పడదలుచుకోలేదు. వాళ్ళు అది తెలుగు వాళ్ళు అనుకుంటున్నారు. కానీ కాలం ఏ విధంగా సమాధానం చెప్పుద్దో అదేవిధంగా సమాధానం చెప్పుద్ది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వీళ్ళ ప్లే కార్డ్స్కి, వీళ్ళ అరాచకాలకి మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. గవర్నమెంట్ లేనప్పుడే ఎన్ని హత్యలు చేసినా గొంతు మీద కత్తి పెట్టి జై జగన్ అన్న తోట చంద్రన్న జెండా వేటని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిపి 164 సీట్లు గెలుపొందినాయి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎప్పటి నుంచో సోషల్ మీడియాలో పెడుతున్నారు కదా అని. నేను ఎందుకు లేటుగా స్పందిస్తున్నానంటే, ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానన్న వ్యక్తికి నేను ఎందుకు రెస్పాండ్ కావాలని నా ఉద్దేశం, నా బాధ కూడా. నేను ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను అన్నాను. ఆ వీడియోలన్నీ ఉన్నాయి, అవి కూడా మీకు పంపిస్తాను. మీరు అడగరు, మీరు కూడా పెద్ద మనుషులు అయిపోయారు ప్రెస్ వాళ్ళు. మీరు ప్రెస్ మీట్లు అడగాలి. ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు చాలాసార్లు ప్రెస్ మీట్లో మమ్మల్ని అడిగారు, ఆయన ఓడిపోతే ఆయన రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నారంట కదా, అన్నారు, ఆ వీడియో ఉంది. మీరు ఓడిపోతే మీరు రాజకీయ సన్యాసం తీసుకుంటామని చెప్పారు, ఎందుకు తీసుకోలేదని అడుగుతున్నారు. దాని మీద మీ కామెంట్ ఏందని నెక్స్ట్ ప్రెస్ మీట్లో అయినా మీరు అడగండి. అడిగిన వాళ్ళకి నేను ఒక బొకే కూడా ఇస్తాను మీకు అందరికీ. తర్వాత అంటే మాట మీద నిలబడలేని వ్యక్తులు, నిబద్ధత లేని వ్యక్తులు, ఇలాంటి అబద్ధాలు చెప్పి ప్రజల్ని నమ్మించాలని చూసిన వ్యక్తులకి ఈ ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం లేదని చెప్పేది నా ఉద్దేశం. ఎందుకంటే వీళ్ళకి ప్రజాస్వామ్యమైన నమ్మకం లేదు. ఓడిపోయిన 151 సీట్ల నుంచి 11 సీట్లకు వచ్చిన వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు, సిగ్గు కూడా రాలేదు. నిన్న మొన్న మీరు చూస్తే సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్లలో అతను బెట్టింగ్లు పెట్టి వైసీపీ ప్రభుత్వ అధికారులకు వచ్చిందని చెప్పి 1,50,00,000 డబ్బులు పోగొట్టుకున్నాడు. పోగొట్టుకుంటే అతను కౌంటింగ్ 4వ తారీఖు జరిగితే 6వ తారీఖు చనిపోయాడు. సంవత్సరం తర్వాత వచ్చి అక్కడ ఏదో రోడ్ షో హంగామా, అక్కడ ఫ్లెక్సీలు పెడతారు, పల్నాడు నుంచే రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరుస్తామని, ఏదో నరుకుతామని. అంటే నేను అనేది అంటే మీ సందేశం ఏంటి, మీ ఉద్దేశం ఏంటి? మరలా ఈ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మొన్న అంటున్నాడు, అదేంటి ఆ ఫ్లెక్సీలు ఏముంది అని అడిగి తెలుసుకొని, అవును నరుకుతాం, తప్పే, నరికితే తప్పేంది అంటే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తి ఏం సందేశం ఇస్తారని నేను అడుగుతున్నాను. మీది ఒక రాజకీయ పార్టీనా? మీది మహిళలపై అసభ్యకరంగా నోరు బారేసుకోవటం, 5 సంవత్సరాల అరాచక ప్రభుత్వంలో గొంతులు కోయటం, ఆస్తులు ధ్వంసం చేయటం, గుంతలు కూడా పోతలేని రాష్ట్రాన్ని తయారు చేయటం, ఏ ప్రాజెక్టు కూడా పోలవరం దగ్గర నుంచి ఏ ప్రాజెక్టు కూడా పూర్తి చేయకుండా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన మీరు లెక్కర కేసులు కంప్లీట్గా పూర్తిగా పేకల లోతు దీంట్లో మీరు కొరకుపోయారు. కోట్లు కాదు, 30,000 కోట్ల పైగా కుంభకోణం ఇది. డబ్బులు సంపాదించడమే కాదు, ఇక్కడ మీరు తయారు చేసిన నాసిరకం లెక్కరికి రాష్ట్రంలో లక్షలాది మంది చనిపోయారు. లక్షలాది మంది లివర్లు పోయి, కిడ్నీలు పోయి, ప్యాంక్రాసిస్లు పోయి, పక్షవాతం వచ్చి నేనే చూశాను నియోజకవర్గంలో తిరిగేటప్పుడు. ఈ సంవత్సరం బాగున్న వ్యక్తి నెక్స్ట్ ఇయర్ పోతే ఆ ఊరు వణుకుతా పెరాలసిస్ వచ్చి ఏంట్రా వీడు ఎట్టున్నారా అని అడిగితే అన్నా జగన్ మందు తాగాడు, ఇటు అయిపోయాడు అని చెప్తారు. మీ పాపం ఎటుపోద్దని అడుగుతున్నాను. ఎటుపోద్ది మీ పాపం? మనుషులను చంపి డబ్బులు సంపాదించుకున్న పాపం మిమ్మల్ని వెంటాడుద్ది, గుర్తుపెట్టుకోండి. కన్న తల్లిని చెల్లిని బజారు పెట్టిన జగన్మోహన్ రెడ్డి, చెల్లి ఫోన్ కూడా ట్యాపింగ్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీతులు మాట్లాడుతున్నాడంటే దయ్యాలు వేదాలు వదిలిసినట్లు కాదని అడుగుతున్నాను. ఓఎస్డి వాళ్ళ సెక్రటరీ, వాళ్ళ మనుషులందరూ లిక్కర్ కేసులో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇంటెలిజెన్స్ డీజీ అందరూ జైలుకి పోతుంటే పిచ్చి పెట్టిన వాళ్ళలాగా చివరికి అది వచ్చి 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 తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఆగింది. చాలా అంటే నేను ప్రెస్ మీట్లో చెప్పకూడని అంశాలు చాలా ఉన్నాయి దీంట్లో. ట్రక్కులతోనే డబ్బులు పంపించటం, ఆన్లైన్లో కాకుండా ఫిజికల్గా డబ్బులు వసూలు చేయటం, ఇవన్నీ కూడా ఏదో మేము 20-30 ఏళ్ళు ఉంటామని ఒక అరాచకం అంతే. ఇవన్నీ కూడా దయచేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కూడా మీరు చూస్తే యోగా ఒక వరల్డ్ యోగా డే ప్రధానమంత్రి గారు మనకు అవకాశం ఇస్తే ఎన్ని కోట్ల మంది ఈరోజు రాష్ట్రంలో చేశారంటే, మనం కూడా చేసాం పిడుగురాళ్ళలో, చాలా బాగా జరిగింది. 5 లక్షల మంది ఒక వరల్డ్ రికార్డు వైజాగ్లో ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా అక్కడ చేశారు. అంటే ఒక నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ప్రజల ఆరోగ్య పరిస్థితులు కూడా ఏ విధంగా అనలైజ్ చేసి దానికి అనుగుణంగా పిలుపునిస్తే ఎన్ని కోట్ల మంది ఉన్నారో మనం చూసాం. అది మనిషి ఆరోగ్యంగా ఉంటే ఏ వృత్తిలో ఉన్నా ఆ కుటుంబం బాగుంటుంది, పిల్లలు చదివించుకుంటారు, కుటుంబంతో బాగుంటుంది. అది ఒక శక్తివంతమైన నాయకుడి ఆలోచన విధానం, ప్రజలందరూ బాగుండాలని.
మానసికంగా కూడా దృఢంగా ఉండే వాళ్ళ ఆలోచన. కానీ మానసిక వికలాంగుల ఆలోచన నరకండి, చంపండి, చంపితే తప్పే ఉంది అనేది మానసిక వికలాంగుల ఆలోచన. అటువంటి మానసిక వికలాంగులే వీళ్ళు వైసీపీ నాయకులు. పోలీసుల మీద ఎగబడటం, పోలీసుల మీద ఇష్టారాజ్యక భాష మాట్లాడటం అంటే ఎందుకు వచ్చింది మీకు సంవత్సరంలో ఇది? అంటే మీకు ఒక పతనావస్థలో ఉన్నారు కాబట్టి పతనావస్థలో ఉన్నవాడికి ఇంకా తప్పులు చేయాలనే దీంట్లో మీరు డెస్పరేట్ మూడ్లో వెళ్ళిపోతున్నారు మీరు. అయినా మేమేం పెద్ద దాని గురించి పట్టించుకోవట్లే. ఈ నియోజకవర్గంలో కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఇలాంటి అబద్ధాలు చెప్తేనే మేము చేస్తున్నాం. ఇంకా మీరు ఇప్పుడే ఉలిక్కి పడితే ఎట్లా? మీ స్కాములు చాలా ఉన్నాయి. 11 మంది చనిపోయినాయి, అది ఎంక్వైరీ ఉంది. 8 మంది పిల్లలు చనిపోయిన ఎంక్వైరీ ఉంది. ఈ భూముల దాంట్లో కూడా కొన్ని స్కాములు ఉన్నాయి, అవి కూడా దీంట్లో తీస్తాం. నియోజకవర్గంలో ఎన్ని స్కాములు ఉన్నాయో అన్ని స్కాములు కూడా తీస్తాం. మీరు తొందరపడబాకండి మీరు. కాకపోతే నేను కక్షాదిముతోటి వెళ్ళట్లేదు కాబట్టి ఒక సిస్టంలో వెళ్తున్నాను నేను. మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే, నియోజకవర్గంలో ప్రాజెక్టులు పూర్తి కాల. నర్సాపేటలో మనకు బ్రహ్మాండంగా ప్రాజెక్టులు పూర్తయినాయి. మీరు చూడాలి ఏంది ఎక్కడ పూర్తి కాని ప్రాజెక్టులు ఎక్కడ డబ్బులతోని నర్సాపేటలో పూర్తయినాయి అంటే దీన్ని ఏమనాలో మీరు చెప్పాల్సిన అవసరం ఇవన్నీ కూడా. So Kasu central mall, Kasu function hall ఇవన్నీ ఉన్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయి, నేను తెస్తాను. హైదరాబాద్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా నేను సేకరించి తెస్తాను. ఇక మీరు ప్రోటోకాల్ కూడా ఒకసారి మీరు చూస్తే ఎమ్మెల్యే సభాధ్యక్షుడిగా ఉంటాడు, తర్వాత స్థానిక ఎంపీ ప్రోటోకాల్లో ఉండాలి. ఇది ప్రోటోకాల్. మీరు చాలా సంవత్సరాల నుంచి మీరు కూడా ప్రస్తుతం దీంట్లో ఉన్నారు, మీకు కూడా తెలుసు ప్రోటోకాల్. ఇక్కడ 31/5/2021 శంకుస్థాపనప్పుడు శ్రీకృష్ణదేవరాయల గారిది ఐదో పేరు వేశారు. ఐదో పేరు కాదు, 1 2 3 4 5 6 7 8 9 10 11 పేరు వేశారు. ఇక్కడ కాసు మహేష్ రెడ్డి పేరుంది. కాసు మహేష్ రెడ్డి పేరు కింద ఇక్కడ స్థానిక ఎంపీ పేరు రావాలి. ఇది కాకుండా ఇక్కడ వేశారు, 11 పేరు వేశారు. ఇదేం ప్రోటోకాల్ నేను అడుగుతున్నాను. ఆ రోజు మీ పార్టీ ఎంపీ కావచ్చు, కానీ what is the protocol, ఇది మీరు చెప్పాలి. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ప్రారంభం ఫేజ్ 1 26/2/24. దీంట్లో 10వ పేరు వేశారు ఎంపీ గారిని ప్రారంభోత్సవంలో. ఏ ప్రోటోకాల్ ఇదని నేను అడుగుతున్నాను. అలానే ఇక్కడ చూస్తే సుబ్బారావు గారు చెబుతున్నారు, కొన్నిట్లో మా పేరు కూడా లేదు, కొన్నిట్లో వేశారని. ఇక్కడ వీళ్ళ ఆర్ఓబికి 4/1/2004 కరెక్ట్గా ఎన్నికల ముందే చేశారు శంకుస్థాపనలన్నీ. ఇలాంటి పూర్తి కాకుండా ప్రారంభోత్సవాలు. అక్కడ ఏం చేశారు? శంకుస్థాపకులు కాసు మహేష్ రెడ్డి గారు, కింద ఎక్కడో ఎంపీ గారు. కానీ మొన్న మేము చూస్తే 15వ తారీఖు ఇక్కడ మేము శంకుస్థాపనే ఎంపీ గారితో పెట్టి ఫస్ట్ పేరు ఎంపీ గారిని మేము వేసాం. ఇది గౌరవించుకునే విధానం అంటాను నేను రాజకీయాల్లో. మీరు ఈ విధంగా మీరు తయారైపోయి ఒక అరాచకంగా తయారైపోయి మీరు ఈ విధంగా చేస్తున్నారంటే అరాచకవాదం చరిత్రలో మట్టిలో కలిసిపోయిన చరిత్రలో ఉన్నాయి తప్పితే ఒకసారి ఛాన్స్ అంటే వచ్చారు, మరలా వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. ప్రజలు కూడా గమనిస్తున్నారు మీ మానసిక పరిస్థితిని. సో అందుకని మీకు సమాధానం చెప్పే పరిస్థితి కూడా దగ్గరలోనే ఉంది, చెప్తామని చెప్పుకోవడం తెలియజేసుకుంటాం. తప్పకుండా మీ ద్వారా ఈరోజు మెడికల్ కాలేజీ వాస్తవాల్ని ప్రజలకి అందించే దాంట్లో సహకరించిన మీడియా మిత్రులకి, అదేవిధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ కూడా అందరూ ప్రజలు, నాయకులందరూ వచ్చారు. వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.